గోదా అమ్మవారు ఊరేగింపుకి వెళ్ళినప్పుడు అందరికీ నీరసంగా అనిపిస్తే రోడ్డు పక్కన చెరుకు రసం బండి కనిపించింది. తాగుదాం అనుకున్నా. అందరం ఏమనుకున్నా, రోడ్డు పక్కన ఉన్నది తాగితే ఎట్లా ఉంటుంది అని అనుకుంటే, తాగాలనుకున్నప్పుడు తాగేసేయాలి, అలాంటివన్నీ ఆలోచించకూడదు అని అనుకున్నాం, తాగేసాం. చెరుకు రసం వల్ల ఉపయోగం ఏంటంటే, నీరసంగా అనిపించినా, ఎండ వేడి ఎక్కువగా ఉన్నా, మనకు గ్లూకోజ్ లెవెల్ తగ్గినా ఒక గ్లాసు చెరుకు రసం తాగితే ఉపశమనం అనిపిస్తుంది. అందరూ కలిసి తాగితే ఆ కిక్కే వేరబ్బా. రోడ్డు మీద చూడండి, ఒక్క గ్లాసు చెరుకు రసం మనకి ఎంత ఉపయోగకరమో, ఎంత ప్రయోజనం. ఈ ఒక్క గ్లాసులోని ఎన్నో ప్రోటీన్స్, విటమిన్స్, మినరల్స్, మనకి కావాల్సిన శక్తిని ఇచ్చేది ఉంది చెరుకు రసం. బాయ్.
సకలేన.
ఎవరు వడ్డీయాలి మీకు? ఎవరు వడ్డించాలి? ఎవరు వడ్డించాలి? అర్నక్క, అర్నక్క, మా అమ్మ, అర్నక్క. ఆగు.
క్యాలెండర్.